హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఇది అమెరికా నుంచి మా మనవడికి మనవరాలకి ఈసారి డిఫరెంట్గా తెచ్చామండి. ఎప్పుడు చాక్లెట్లు బోర్ కొట్టిద్దని ఈసారి ఏం స్నాక్స్ తెచ్చానో చూపిస్తానండి. ఖుషి, ఏం తెచ్చానో నీకు చూపిస్తారా?
ఏంటమ్మమ్మ ఎప్పుడు చాక్లెట్ తేకుండా ఇవి డిఫరెంట్గా ఎందుకు తెచ్చావమ్మమ్మ? నాకు చాక్లెట్ అంటే ఇష్టం అని తెలుసు కదా.
కానీ ఎప్పుడు చాక్లెట్లైనా వచ్చి ఎప్పుడు తెచ్చిన చాక్లెట్లు, అందుకని ఇదిగో కేకులు, కేక్ బాక్స్ అనమాట. ఈ కేకులు ఎట్లా ఉంటాయి అనుకుంటున్నా?
దీని పేరు మేడిలీనెస్సా?
ఇగో ఇలా ఉంటాయి. దీనికి డేట్ ఉంటుందమ్మా, డేటు చూసి తెచ్చుకోవాలి. ఈ ఒక నెల ఏమో ఉంది డేటు. ఇవి
దీని పేరు మేడిలీనెస్సా?
అవును, కేకులు చాలా టేస్టీగా ఉంటాయి. మీకు స్నాక్స్ బాక్స్లో కూడా బాగుంటాయి ఇవి.
ఇవి అది ఆల్మండ్స్తో చేస్తారు. ఇది బిస్కా.
ఇవి కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఎప్పుడు చాక్లెట్లు అయితే ఏముంది, అందుకని ఒకసారి డిఫరెంట్గా తెచ్చాం. ఇవి ఏంటో చెప్పుకోసొద్దా?
ఇవి ప్రోటీన్ బాల్స్. ఇవి తింటే ప్రోటీన్ వస్తాయి.
ప్రోటీన్ బాల్స్. ఇది తింటే ప్రోటీన్ వచ్చిద్ది. ఇవేందో చెప్పుకో.
ఇవి వేఫర్ బార్స్. ఇవి వేఫర్ బార్స్. ఇది ఇంకేంటంటే ఇవి స్ట్రాబెర్రీ ఫ్లేవర్. నాకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం, ఇంకా డెలీషియస్గా ఉంటుంది.
స్ట్రాబెర్రీ అంటే నీకు చాలా ఇష్టమా? మరి ఏంటో చెప్పుకో చూద్దాం.
The better nut bar. ఇవి నట్స్తో చేస్తారు కదా అమ్మమ్మ.
అన్ని నట్స్ హెల్దీ, అందుకని ఈసారి హెల్దీ ఫుడ్.
దాని మీద చాక్లెట్ నట్స్ పెట్టి దాని మీద చాక్లెట్స్ చాక్లెట్ వేసి కింద కూడా చాక్లెట్ పెడతారు కదా.
అవును, ఇగో తీసుకుని తిని చూడు. ఇగో
సరే అమ్మమ్మ. అది
ఎలా ఉండయో చూడు. ఇదిగో కేక్ అయితే ఇలా ఉంటుంది. అవి చూడు, ఇవేంటి?
ఇవేమో వేఫర్ బార్స్ అమ్మమ్మ, స్ట్రాబెర్రీ ఫ్లేవర్.
రెండు కలర్స్, రెండు పక్కల రెండు కలర్స్ ఉంది కదా ఇది.
ఇదేమో నట్ బార్. చూడు, చాక్లెట్తో చేశారు. వెనకాలేమో చాక్లెట్, ఇది చాక్లెట్ వేసి ముందు ఏమో నట్ బార్స్తో.
ఇదిగో ఇది కేక్
ఇదేమో కేక్ అమ్మమ్మ. ఇది ఆల్మండ్స్తో చేస్తారు యాక్చువల్లీ.
ఆల్మోస్ట్ చేస్తారా? నీకు ఇంకోటి తెచ్చా, ఏం తెచ్చానో చెప్పుకో.
అమ్మమ్మ ఇవి మా ఏ జ్యూస్ అయినా పోసుకొని ఇలా పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే ఐస్ క్రీమ్స్ అవుతాయి.
చక్కగా ఐస్ క్రీమ్ ఆరెంజ్ కానీ మ్యాంగో కానీ ఏదైనా నువ్వు ఐస్ చేసుకోవాలంటే దీనిలో పోసుకోవటము, ఐస్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నావు అనుకో ఐస్ అయిపోద్ది. చాలా ఇది నీకోసమే తెచ్చాను. మళ్ళీ ఇంకేం తెచ్చాను? చాక్లెట్లు తేలేదమ్మా.